Hi friends, welcome to Yasodha tailoring vlogs. Friends, ఈరోజు అయితే కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ హ్యాండ్స్ అయితే నేను కస్టమర్కి స్టిచ్ చేశానండి. ఇది వీడియో వచ్చేసి నేను తీసి ఒక ఫైవ్ are six days అయిపోయిందండి. ఆల్రెడీ కస్టమర్ బ్లౌజ్ అయితే పట్టుకెళ్ళి చాలా బాగుందని మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారండి. ఈ వీడియో అయితే నేను మీతో ఈరోజు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూసుకుంటున్నా సరే మీరు వెంటనే అయితే కుట్టగలుగుతారండి. ఫస్ట్ వచ్చేసి మన ఖర్చుల కోసం నేనైతే పేపర్ కటింగ్ చేస్తున్నానండి. పేపర్ కటింగ్ చేసుకుంటే మనకి నీట్గా అనేది వస్తుందండి. ఫ్యాబ్రిక్ మీద కన్నా పేపర్ కటింగ్ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి మనం చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా హ్యాండ్ అయితే కొలత తీసుకోండి. ఆది బ్లౌజ్లో ఎలా హ్యాండ్ అయితే ఉంటుందో ఆ హ్యాండ్ కొలత అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఖర్చులతో కలిపి పెట్టుకోండి. నేను చూడండి ఎలా పెడుతున్నాను, వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఖర్చులతోనైతే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అవన్నీ లైన్స్ అయితే డ్రా చేసేయండి ఫ్రెండ్స్. నేను ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నానండి కింద. నెక్స్ట్ పైన వచ్చేసి టూ ఇంచెస్కి అయితే యాడ్ చేసుకొని నీట్గా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా లైన్స్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. పైన వచ్చేసి షోల్డర్ దగ్గర కదండి, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ పెట్టుకోవాలండి. మార్కింగ్ పెట్టుకొని నీట్గా కరువు అయితే తీసుకోవాలండి. ప్రతిసారి కరువు స్కేల్తో కాకుండా హ్యాండ్తో కూడా కరువు అనేది తీసుకోవాలండి. అప్పుడైతే మనకి హ్యాండ్ అనేది అలవాటు అవుతుందండి. కరువు స్కేల్ లేకపోయినా సరే మన హ్యాండ్ కరువు అనేది నీట్గా హ్యాండ్తో డ్రా చేయగలిగేలా ఉండాలండి. చూడండి, ఇప్పుడైతే ఇది పూర్తిగా మనం హ్యాండ్ ఎలా అయితే నార్మల్ హ్యాండ్ కటింగ్ అండి, ఇది ఇలా కట్ చేసుకొని నార్మల్ హ్యాండ్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు నేను చెప్పిన మోడల్ కృష్ణ ముకు కృష్ణ మురారి ముకుంద సీరియల్లో హీరోయిన్ వేసుకుంటుంది కదండి, ఆ హ్యాండ్స్ కటింగ్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. పైన వచ్చేసి టూ ఇంచెస్కి అండి పైకి పెట్టుకోవాలి. షోల్డర్కి మనం అటాచ్ చేస్తాం కదండి, అక్కడ నుంచి వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా చూడండి. అక్కడ వచ్చేసి two hand two inches height అండి, టూ ఇంచెస్ వచ్చేసి వెడల్పు. ఇలా డ్రా చేసుకొని ఒక బాక్స్ అయితే మనం చేసుకోవాలండి. బాక్స్ బాక్స్ లాగా మార్కింగ్ అయితే ఇవ్వాలండి. చూడండి వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా బాక్స్ అయితే మార్కింగ్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఆ బాక్స్లో పైన కోని ఉంది కదండి, అక్కడ వచ్చేసి వీడియోలు చూపిస్తాను కదా, హాఫ్ ఇంచ్ అండి. హాఫ్ ఇంచ్కి మార్క్ అయితే పెట్టుకోవాలండి. నేను చిన్న చిన్న టిప్స్తో అయితే నేను చెప్పి చూపిస్తున్నానండి. ఈ విధంగా చూ చేశారంటే మీకు చాలా పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది వస్తుందండి. చూడండి అక్కడ అక్కడ చూడండి, అక్కడ కూడా హాఫ్ ఇంచ్ పైన మనం హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, కిందన కూడా హాఫ్ ఇంచ్ అండి.
హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే మనకు నీట్గా అనేది వస్తుంది. చూడండి, మీకు ఇంకా అంచనా తెలియాలంటే పైన మనం టూ పెట్టాం కదండి, కిందన వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. టూ అండ్ హాఫ్కి రౌండ్ అయితే ఇచ్చేయాలండి. చూడండి, బాక్స్ మనం బాక్స్ ఫోల్డ్ చేసాం కదండి, బాక్స్ డ్రా చేసాం కదా, అక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు, బాక్స్ పక్కనే వచ్చి కూడా హాఫ్ ఇంచ్ అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి కటింగ్ అండి. అక్కడ మనం ఫస్ట్ టైం తీసుకున్నాం కదండి ఖర్చులు లేకుండా, అక్కడ నుంచి టూ ఇంచెస్కి అయితే నేను వీడియోలు చూపిస్తున్నాను కదండి ఇందాక, అక్కడ అలాగా మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు కిందన వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అండి హైట్, త్రీ అండ్ హాఫ్ అయితే హైట్ అనేది పెట్టుకోవాలండి. అప్పుడు ఏంటంటే మనకి ఆ మోడల్ అనేది నీట్గా కనిపిస్తుందండి. లేదు ఇంకా మనకి ఎక్కువ కావాలంటే మీకు నచ్చినట్టయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఈ బ్లౌజ్కి ఇలా అక్కడ పైన వచ్చేసి టూ ఇంచెస్ పెట్టానండి, కిందన వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి పెట్టి క్రాస్గా లైన్ అయితే ఇచ్చేసానండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, నీట్గా కూడా కనిపిస్తుంది. ఈ బ్లౌజ్కి అయితే మంచి కాంప్లిమెంట్ అయితే వచ్చిందండి, కస్టమర్కి చాలా బాగా నచ్చింది. హ్యాండ్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, కటింగ్ ఏంటి స్టిచ్చింగ్ ఏంటి అంతా కూడా. ఒకసారి అయితే కంపల్సరీగా అయితే వీడియోని అయితే చూసి మీరైతే కుట్టండి ఫ్రెండ్స్. వీడియోలు చూపిస్తాను కదా, ఆ విధంగా నీట్గా అయితే మనం ఎక్కడైతే లైన్స్ ఇచ్చామో ఆ లైన్స్ అన్నిటికీ కూడా కటింగ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మీరైతే పేపర్ కటింగే చేయండి ఫ్రెండ్స్. పేపర్ కటింగ్ చేస్తేనే మీరు కరెక్ట్గా అనేది చేయగలుగుతారు ఫ్రెండ్స్. ఎక్కడ రాంగ్ వచ్చినా సరే మళ్ళీ మనం నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. అదే ఫ్యాబ్రిక్ డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ అయితే మన ఫ్యాబ్రిక్ ఒకసారి పాడైపోయే అవకాశం ఉంటుంది కదండి. ఇలా మోడల్ హ్యాండ్స్కి నార్మల్ హ్యాండ్ అయితే మనకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. మోడల్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను కట్ చేసుకు ఇప్పుడు వచ్చేసి మనం డైరెక్ట్గా లైనింగ్ మీద మనం కట్ చేసిన పేపర్ క్లాత్స్ ఉన్నాయి కదండి, పేపర్స్ అవి వచ్చేసి పెట్టుకొని కట్ చేసుకోవచ్చండి. మనం ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి క్లాత్ని. నీట్గా ఎడ్జెస్ అన్నీ ఒక ఒకే దగ్గరకు వచ్చేలాగా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఎడ్జెస్ ఆపోజిట్ వైపు ఉండాలండి. నీట్గా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. క్రాసెస్ ఏమైనా ఉంటే మాత్రం తీసేయండి. క్రాసెస్ తీసుకుంటే మనకి హ్యాండ్ అనేది ఫినిషింగ్ బాగుంటుందండి, ఎక్కువ తక్కువ రాకుండా చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అలా ఎల్ స్కేల్తోని మార్క్ చేసుకొని సిజర్ అలా కటింగ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం పేపర్ కట్ చేసాం కదండి, అవి పెట్టుకొని నీట్గా అయితే చూడండి ఫ్రెండ్స్, మన ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, కోరస్ అనేవి ఆపోజిట్ వైపు ఉండాలండి. అలా అయితే మనకి కటింగ్ బాగుంటుందండి, హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. పైన మనం కట్ చేసిన పీస్ ఉంది కదండి, అది వచ్చేసి కొంచెం ఖర్చులు కొంచుకొని ప్లేసు వీడియోలు చూపిస్తున్నాను కదండి, ఆ మాత్రం ఖర్చులు కొంచుకొని ఒక అర ఇంచి ఉంచుకొని కట్ చేసుకుంటే బాగుంటుందండి. మనం అటాచ్ చేసినప్పుడు ఇబ్బంది లేకుండా కరెక్ట్గా హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్.
ఆ విధంగా అయితే ఉంచుకొని నీట్గా అయితే చుట్టూ డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. కానీ పేపర్ కదిలిపోతే పాడైపోతుంది కనుక మీకోసం అయితే నేను ఇలా చూపిస్తాను. నేనైతే డైరెక్ట్గా కట్ చేసేదాన్ని అండి. మీకోసం అయితే ఇలా కట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నీట్గా డ్రా అయితే చేస్తాను. ఎలా ఉందో అలాగా మార్కింగ్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు పేపర్స్ అయితే తీసుకొని కటింగ్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఖర్చులు ఉంచుకొని పైన కింద దానికి అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. పైకి అయితే మాత్రం ఖర్చు మనం, ఎందుకంటే పీస్ అనేది జాయింట్ చేస్తాం కదండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అది ఇబ్బంది లేకుండా చూడండి నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా కటింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒకవైపు గీత గీసి ఇంకోవైపు కట్ చేస్తే మళ్ళీ పాడైపోతుంది ఫ్రెండ్స్. ఎలా అయితే మనం పెట్టుకున్నామో అలానే నీట్గా అయితే కటింగ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ప్రతి అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఏం రావట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే చాలామందికి వీడియో అనేది పోస్ట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్ అనేది ఎలా వస్తుందండి. పైన వచ్చేసి మనం కుర్చీలు పెట్టుకుంటే మన హ్యాండ్ మోడల్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి హ్యాండ్ కటింగ్ అయితే, చాలా సింపుల్గా సులువుగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా టూ ఫోల్డింగ్స్ అయితే పెట్టుకోండి. మనం కట్ చేసిన పీసులన్నీ కూడా దానిపైన పెట్టుకొని కటింగ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చుట్టూ కూడా పావు ఇంచు ప్లేస్ ఉంచుకొని అయితే కట్ చేయండి. నేనైతే బార్డర్ వచ్చింది కదండి, బార్డర్ మొత్తం తీస్తానండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం నీట్గా కట్ చేసుకొని అయితే స్టిచ్ చేసి వచ్చండి అది. నెక్స్ట్ వచ్చేసి మన సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో చూసుకోండి ఫ్రెండ్స్, నేను ఎలా కట్ చేస్తున్నానో దీనికి కూడా చుట్టూ ఖర్చులు ఉంచుకొని అయితే పీస్ అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత అవన్నీ క్రాస్ మనం అయితే కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ లైనింగ్ ఎప్పుడైతే మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు లైనింగ్ మీద అరించి కానీ పావించి కానీ ఎక్స్ట్రా పెట్టుకొని క్లాత్ అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూడండి, స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా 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 అంటే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఒకవైపు పెట్టుకోండి.
నేనైతే డాట్స్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి సెంటర్కి. అంటే మన హ్యాండ్ అనేది అటు ఇటు అయిపోకుండా కరెక్ట్గా సెంటర్ పాయింట్కి వచ్చేలాగా డిజైన్ అనేది నేనైతే డాట్స్ ఇస్తున్నానండి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ డాట్కి లైనింగ్ డాట్కి ఒకే దగ్గర పెట్టుకొని స్టిచ్ అయితే చేయాలండి. అప్పుడు మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫినిషింగ్ బాగుంటుందండి. ఏదో పక్కకి వెళ్ళిపోకుండా స్ట్రైట్గా సెంటర్ పాయింట్గా అయితే డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా స్టిచ్చెస్ అయితే వేయండి ఫ్రెండ్స్. అక్కడ మనం ఎప్పుడు మనం పెట్టుకున్నాం కదండి ఎక్స్ట్రా ఖర్చులకి, ఆ ఖర్చు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా స్టిచ్ అయితే వేసేయండి. నేనైతే స్లోగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ కన్ఫ్యూజ్ అది అవ్వకుండా ఏమీ కట్ చేయకుండా నీట్గా అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, అందరికీ అర్థం అవ్వాలని. అలా నీట్గా అయితే స్టిచ్ అయితే వేసేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి రైట్ సైడ్ వైపు అయితే లైనింగ్ వేసాను. నేను రాంగ్ సైడ్ వైపు రాంగ్ సైడ్ వైపు కాదు, రైట్ సైడ్ వైపు లైనింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం క్లాత్ తిరగేస్తాం కదండి, అందుకోసమని. రాంగ్ సైడ్ వైపు వేస్తే మళ్ళీ చాలా తలనొప్పండి. అదే రైట్ సైడ్ వైపు వేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. మనకి బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కుట్టేయవచ్చు. చూడండి పైన మనం కట్ చేసుకున్నాం కదండి, దానికి పావించి ప్లేస్ అయితే ఉంచుకొని చుట్టూ స్టిచ్ అయితే వేసేయండి. వి షేప్కి పావించి క్లాత్ అయితే కంపల్సరిగా కుట్టుకి ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేయండి. ఇప్పుడు కూడా క్లాత్ అనేది పావించి ఉంటుండగానే కట్ చేయాలండి, మరి స్టిచ్ దగ్గరికి అయితే కట్ చేసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా అయితే కట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేయండి. కుట్టు అయితే ఇప్పుడు మనం చేసిన స్టిచ్ అయితే అసలు టచ్ అవ్వకుండా పక్కన వచ్చేసి టక్స్ అయితే ఇవ్వాలండి. అక్కడ మనకు కరువు తిరుగుతుంది కదండి, అక్కడైతే నీట్గా టక్ అనేది ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ స్ట్రైట్కి అయితే అవసరం లేదు, కానీ నేను స్ట్రైట్ కూడా టక్స్ అన్నీ పెడతానండి, ఎందుకంటే అది ఫినిషింగ్ కోసం పైకి లెగిసినట్టుగా అయితే కనిపించదండి. అందుకోసం అయితే నేను స్ట్రైట్గా కుట్టినట్లు కూడా తిరగేసినప్పుడు టక్స్ అయితే వేస్తాను. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా లోపలికి చేపెట్టుకొని క్లాత్ని అయితే తిరిగేసేయండి ఫ్రెండ్స్. చాలా నెమ్మదిగా అయితే స్టిచ్ చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కొంచెం లైనింగ్ అంతా లోపల ఫోల్డ్ చేసుకొని పైనుంచి అయితే టాప్ స్టిచ్ అయితే వేయండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పైనుంచి టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. లైనింగ్ అనేది ఎక్కడా కూడా కనిపించకూడదండి.
ఈ మిషన్ కొంచెం ఇబ్బంది పెడుతుందండి, మాట్లాడితే దారం అయితే తెగిపోతుంది. అన్నీ పట్టించుకోకుండా మీరు డిజైన్ అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను చూపిస్తున్నాను కదండి, లైనింగ్ లోపలికి లాక్కుంటూ పైన టాప్ స్టిచ్ అయితే వేయాలండి. దీన్ని పైపింగ్ అయితే వేసుకోవచ్చండి, పైపింగ్ వేసుకుని లుక్ బాగుంటుంది. కానీ నేను నా కస్టమర్ అయితే లేస్ వేయమన్నారండి, లేస్ అయితే వేద్దామనేసి పైపింగ్ అయితే వేయట్లేదండి. పైపింగ్ వేసుకుంటే కూడా లుక్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియోలు చూపిస్తున్నాను కదా, అదేవిధంగా స్లోగా స్టిచ్ అనేది వేసుకోండి. లైనింగ్ లోపల ఫోల్డ్ చేసుకుంటూ పైనుంచి టాప్ స్టిచ్ అయితే వేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కిందనండి హ్యాండ్ కిందకి ఇక్కడ కూడా నీట్గా ఇప్పుడులాగానే లైనింగ్ లోపలికి పెట్టుకుంటూ పైన స్టిచ్ అయితే వేసేయండి. లైనింగ్ కనిపిస్తే దాని లుక్ పాడవుతుంది కదండి. ఈ విధంగా నెమ్మదిగా అయితే స్టిచ్ అయితే వేసుకోండి. చుట్టూ వచ్చేసి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేయండి ఫ్రెండ్స్. ఉగ్గులు అవి రాకుండా నీట్గా అయితే లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ అయితే చేసేయండి. నేను నార్మల్ హ్యాండ్ అయితే గమ్తో జాయిన్ చేస్తాను కదండి, కానీ ఇప్పుడు మోడల్ హ్యాండ్ కాబట్టి మిషన్ మీద అయితే జాయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉగ్గులనేవి రాకుండా నీట్గా అయితే చేయండి. నేను నాకు వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అయితే యాడ్ అవుతుందండి నాకు, ఎందుకంటే ఆ క్లాత్కి పైన ఆర్మ్ హోల్ దగ్గర పీస్ అయితే నాకు సరిపోలేదండి, దానికైతే నేను వేరే పీస్ అయితే అటాచ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్స్ట్రాస్ అన్నీ కూడా నీట్గా కట్ చేసేయండి. పైన వచ్చేసి చూడండి వీడియోలు చూపిస్తాను కదా, ఆ విధంగా అయితే పీస్ అనేది అటాచ్ చేయండి. మన ఖర్చులు కనిపించవు, కింద లైనింగ్ ఉంటుంది కాబట్టి ఖర్చులు కనిపించకుండా నీట్గా అయితే కట్ చేసేయండి. ఆ నెక్స్ట్ ఉన్న పీస్ కూడా నీట్గా అటాచ్ అయితే చేసేయండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేయండి ఫ్రెండ్స్.
ముందు వైపులాగే నెక్స్ట్ వైపుకి కూడా పీస్ అయితే అటాచ్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఏ వైపు సరిపోతుందో ఆ వైపు పెట్టుకొని స్టిచెస్ అయితే వేసేయండి. ఈ వైపు ఎలా అయితే స్టిచెస్ చేస్తున్నారో నెక్స్ట్ హ్యాండ్ కూడా అలానే స్టిచ్ అయితే చేసేయండి. నేను కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టానండి, ఎందుకంటే ఫస్ట్ హ్యాండ్ చేసేటప్పుడు స్లోగానే అయితే పెట్టాను కదండి, మీకు అందరికీ అర్థమవుతుందని. వీడియో మరియు లెంత్ అయిపోద్ది కదండి, అందుకోసమని నెక్స్ట్ హ్యాండ్ అయితే మాత్రం నేను కొంచెం ఫాస్ట్గా అయితే చేశానండి. సేమ్ దానిలాగే రైట్ సైడ్ వైపు అయితే లైనింగ్ వేసుకొని పైనుంచి స్టిచ్ చేసుకొని క్లాత్ అయితే తిరగేసేయాలండి. పైన వచ్చేసి లైనింగ్ కనిపించకుండా టాప్ స్టిచ్ అయితే వేసుకొని చుట్టూ అయితే లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి సైడ్స్ కూడా జాయింట్స్ పడితే జాయింట్స్ వేసేయండి. నాకైతే జాయింట్స్ పడ్డాయి కనుక నేనైతే జాయింట్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మిడిల్ పార్ట్ ఉంటుంది కదండి, మిడిల్ పార్ట్కి అయితే లైనింగ్ అటాచ్ చేయాలండి. మిడిల్ పార్ట్కి వచ్చేసి అదే మనం ఫ్రిల్స్ పెడతాం కదండి కుర్చీలు, అదండి ఇది. దీనికి వచ్చేసి రాంగ్ సైడ్ వైపే లైనింగ్ వేసుకొని లైనింగ్ అయితే జాయిన్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా లైనింగ్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ అయితే చేసేయండి. ఎక్కడ ఉగ్గు అనేది రాకూడదండి, నీట్గా చేయండి. అలాగైతే మన ఫినిషింగ్ బాగుంటుంది, హ్యాండ్ డిజైన్ అనేది కరెక్ట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఉన్న ఎడ్జెస్ అన్నీ ఎక్స్ట్రాస్ ఉంటాయి కదండి, ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా కట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో, నీట్గా వచ్చింది. నెక్స్ట్ కూడా ఫస్ట్ ఎలాగైతే చేసామో అలా అయితే అటాచ్ చేసేయండి. చాలా నీట్గా అయితే అటాచ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కానీ స్లోగానే అటాచ్ చేశానండి, మీరు కూడా అలానే స్లోగానే అయితే చేయండి ఫ్రెండ్స్. కట్ చేసేటప్పుడు కూడా స్లోగానే కట్ చేయండి. ఏమాత్రం పీస్ కట్ చేయకపోయినా బ్లౌ కట్ అయిపోయిందంటే బ్లౌజ్ అంతా పాడైపోతుంది ఫ్రెండ్స్. చూడండి వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మధ్యలోకి అయితే ఫోల్డింగ్ చేసుకుని టక్స్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. మనం మనం కటింగ్లో పెట్టాం కదండి, రెండు ఇంచులు పొడవు రెండు ఇంచులు వెడల్పు బాక్స్ అయితే తయారు చేసుకున్నాం కదండి. అది ఎక్కడి వరకు అయితే చేసుకున్నాం అక్కడైతే టక్స్ అయితే మనం ఇచ్చేసుకుంటే మనకు పఫ్ అనేది నీట్గా వస్తుందండి. పైకి ఉగ్గులాగా అది రాకుండా పైకి పర్ఫెక్ట్గా నించున్నట్టయితే మనకి నీట్గా పఫ్ అనేది వస్తుందండి. చూడండి అలాగే రెండు హ్యాండ్స్కి కూడా చేసి చూడండి, వీడియోలు చూపిస్తాను కదా, ఆ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేయండి. ఆ కింద డాట్ నుంచి పైన వచ్చి డాట్ వరకు ఒకవైపుకి ఫ్రిల్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆపోజిట్ వైపుకి అయితే ఫ్రిల్ పెట్టిన వీడియోలు చూపిస్తున్నాను కదా చూడండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఫ్రిల్స్ పెట్టాలి, నెక్స్ట్ డాట్ దగ్గర నుంచి అయితే ఆపోజిట్ వైపు అయితే చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, డాట్ వరకు మన వైపుకి ఫ్రిల్స్ పెట్టాలండి. డాట్ నుంచి ఫ్రిల్స్ వైపుకి అయితే ఆపోజిట్ వైపు ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. పఫ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి మిడిల్ పీస్ ఉంది కదండి, అదైతే జాయింట్ చేసేయండి ఫ్రెండ్స్. నీట్గా కదిలిపోకుండా అయితే గుండు పిన్నులు అయితే పెట్టేసుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి మనకి ఫ్యాబ్రిక్ అనేది ఎటు కదలకుండా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. చూడండి, పైనుంచి అయితే స్టిచ్ అయితే నీట్గా వేయండి. మనకి పిన్నులు అయితే కుట్టినప్పుడు అడ్డు అడ్డు వస్తాయి కదండి, పిన్నులన్నీ తీసుకొని స్టిచ్ అయితే నీట్గా వేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ హ్యాండ్కి కూడా అలాగే డాట్స్ పెట్టుకొని నీట్గా అయితే వేసేయండి ఫ్రెండ్స్. పైనుంచి స్టిచ్ అయితే వేసేయండి. చూడండి, మన హ్యాండ్ అయితే రెడీ అయిపోయి రెండు హ్యాండ్స్ కూడా. కస్టమర్ అయితే నాకు లేస్ వేయమని చెప్పారు కదండి, నేనైతే లేస్ అయితే వేస్తున్నాను. లేస్ కూడా నీట్గా అయితే వేయండి. అక్కడ వచ్చేసి చూడండి, మనకి ఎక్కడైతే పాయింట్ తిరుగుతుందో అక్కడ వచ్చేసి ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నా వీడియోస్ అందరికీ వెళ్తాయి ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల. ఫ్రెండ్స్ నా వీడియోస్ మీకు నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మంచి మోడల్స్తో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూసి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్, అందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్ అవుతుంది కదండి, అందరు పది మందికి వీడియోలు అయితే వెళ్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మోడల్ అయితే కొట్టండి friends. Okay friends, bye friends, thank you so much అండి.